హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో సంక్రాంతి పండుగకు చేసుకునే సున్నుండల రెసిపీని చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి దలసరిగా ఉన్న మూకుడిని కానీ ఇటువంటి గిన్నెని కానీ పెట్టుకుని 3 గ్లాసుల మినపగుళ్ళను వేసుకోవాలి. ఈ మినపగుళ్ళు ముప్పావు కేజీ 750 గ్రాములు. అలాగే ఒక గ్లాసు పొట్టు మినపప్పును కూడా వేసుకోవాలి. ఈ పొట్టు మినపప్పు 250 గ్రాములండి, పావు కేజీ అన్నమాట. వీటన్నిటిని వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. పొట్టు మినపప్పు వద్దు అనుకుంటే మొత్తం మినపగుళ్ళతోనే వేయించుకోవచ్చు. పొట్టు మినపప్పు వేస్తే కమ్మదనం వస్తుందని చెప్పి వేశాను. మా చిన్నతనంలో అయితే మా నానమ్మ గారు ఈ పొట్టు ఉన్న మినుముల్ని వేయించేసి తిరగల్లో విసిరి రోట్లో దంచి చెరిగేసిన తర్వాత మిల్లుకు పంపించి మెత్తగా ఆడించేవారు. ఆ మెత్తగా ఆడించిన పిండిలో బెల్లం కలిపి నెయ్యి వేసి సున్నుండల కింద చుట్టేవారు. మినపగుళ్ళు ఎర్రగా వేగిన తర్వాత 3 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేసుకుని వేయించుకోవాలి. బియ్యాన్ని వేసుకుని ఎక్కువసేపు వేయించక్కర్లేదండి, ఆ వేడికే బియ్యం వేగిపోతాయి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇలాగా ఎర్రగా వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే గిన్నెలో కనుక ఉంచేస్తే ఇంకా ఎర్రగా వేగిపోతాయి. అందు గురించి వేరే ప్లేట్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన మినపగుళ్ళని మిల్లులో మెత్తగా ఆడించుకోవాలి. మినపగుళ్ళు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను మిల్లులో ఆడించుకున్నాను. తక్కువ ఉంటే కనుక మిక్సీలో అయినా సరే వేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలాగా మెత్తగా ఆడించుకోవాలి. ఇంత పిండిని ఒకేసారి కాకుండా మనకి ఎంత కావాలంటే అంత తీసుకుని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీకు ఒక కప్పు పిండిని సున్నుండల కింద చేసి చూపిస్తున్నాను. ఒక కప్పు పిండికి ఒక కప్పు బెల్లం తురుము అయితే సరిపోతుంది. స్వీట్ ఇంకొంచెం కావాలి అనుకుంటే ఇంకొంచెం బెల్లం తురుము వేసుకోవచ్చు. ఈ బెల్లం తురుముని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా చేసుకుని పిండిలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా అంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెయ్యిని వేడి చేసుకుని వేసుకోవాలి. అరకప్పు కంటే ఎక్కువే నెయ్యి పడిందండి. వేడిగా ఉన్న నెయ్యిని వేసుకుని గరిటెతో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. నెయ్యిని ఒకేసారి వేసుకుని కలుపుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఎక్కువగానే వేసుకోవచ్చు, నేనైతే సమానంగానే వేస్తున్నాను. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత నెయ్యి వేడి తగ్గిన తర్వాత చేతితో మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనకు కావాల్సిన సైజులో పిండిని తీసుకుని సున్నుండల్లాగా చుట్టుకోవడమే. అంతేనండి, ఎంతో కమ్మనైన సున్నుండలు రెడీ అయ్యాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.